నరేంద్ర మోడీ ప్రధానమంత్రి, ఆయనను ఇక్కడ సెవెన్ రోడ్స్ లో నిలబడి కడపలో ఇన్ని వందల మంది సమక్షంలో
बच्चे जरा आड़े हटमा।
ఆయనను తిట్టడానికి కానీ విమర్శించడానికి కానీ తెలుగు భాషలో వాడాల్సిన పదాలు నాకు తెలియవు కాబట్టి ఒక వ్యక్తి ఆయన గురించి మాట్లాడాడు, అది మీకు ప్లే చేస్తా. ఇక్కడ గతంలో కూడా నేను ప్లే చేశాను.
सुनो सुनो भाई, सब जन आराम से सुनो। नहीं थोड़ी देर आवाज करने को बात आंदे।
సౌండ్ బడా సౌండ్ బడా.
बोलने का सब बोल को वोटा ना जाओ कमीना।
నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా కాదు, అసలు దేశంలో ఒక పౌరునిగా కూడా ఆయన ఉండడానికి అర్హత లేదని చెప్పి మన గౌరవ ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో మాట్లాడినారు. కాబట్టి చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్ కరెక్టా కాదా? చంద్రబాబు నాయుడు మోడీని తిట్టినది నిజమా కాదా? ఇంకొక మాట, ఈ మధ్య వక్ఫ్ సవరణ చట్టం తీసుకొచ్చిన తర్వాత చాలా మంది ఏం మాట్లాడుతున్నారంటే ఈ చట్టము ముస్లింల బాగు కోసమే, ఈ ఈ చట్టము ముస్లింల అభివృద్ధి కోసమే అని చెప్పి ఈరోజు చాలా మంది మాట్లాడుతున్నారు. నిజమే, బీజేపీకి ముస్లింల పైన అంత ప్రేమ ఉందా? అంత ప్రేమ ఉంటే కర్ణాటకలో ముస్లింల జనాభా పన్నెండు శాతం, అక్కడ రెండు వందల ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లుంటే ఒక్క సీట్ అయినా ముస్లింలకు ఇచ్చిందా బీజేపీ? అట్లాగే మధ్యప్రదేశ్ లో రెండు వందల ముప్పై ఎమ్మెల్యే సీట్లుంటే ఒక్క సీట్ అయినా ముస్లింలకు ఇచ్చిందా బీజేపీ?
మహారాష్ట్రలో రెండు వందల ఎనభై ఎనిమిది ఎమ్మెల్యే సీట్లుంటే ఒక్క సీట్ అయినా ముస్లింలకు ఇచ్చిందా బీజేపీ? పంజాబ్ లో నూట పదిహేడు ఉంటే అక్కడ ఇవ్వలేదు. రాజస్థాన్ లో రెండు వందల సీట్లుంటే ఒక్కటి కూడా ముస్లింలకు ఇవ్వలేదు. అంత అన్యాయం ఏమిటంటే ఉత్తరప్రదేశ్ లో పంతొమ్మిది శాతం మంది ముస్లింలు ఉన్నారు. కోట్ల మంది ముస్లింలు ఉంటే నాలుగు వందల మూడు ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి ఉత్తరప్రదేశ్ లో. అందులో ఒక్క సీటు కూడా ముస్లింలకు ఇవ్వలేదు. దేశంలో ముప్పై కోట్ల పైబడి ముస్లిం సోదరులు ఉంటే ముప్పై కోట్ల పైబడి ఒక్క ఎంపీ సీట్ అయినా ఐదు వందల పైబడి ఉన్న ఎంపీ సీట్లలో రాజ్యసభలో గాని లోక్సభలో గాని ఒక్క సీట్ అయినా ముస్లింలకు బీజేపీ ఇచ్చిందా? అంటే ఒక మతానికి వ్యతిరేకంగా, ఒక సమూహానికి వ్యతిరేకంగా ఉన్న రాజకీయ పార్టీ నిజానికి ఎలక్షన్ కమిషన్ బీజేపీ గుర్తింపు రద్దు చేయాలి, రద్దు చేయాలి. అది ఒక రాజకీయ పార్టీగా ఉండడానికి కూడా అర్హత లేదు. ఇంకా ఇంకొక మాట మాట్లాడాలి. మహిళలకు వక్ఫ్ సవరణ చట్టంలో మహిళలకు స్థానం ఇచ్చాం. ముస్లిం మహిళల కోసమే బీజేపీ ఉంది అంటున్నారు. నేను అడుగుతున్నా, కోట్ల మంది హిందూ మహిళల తరఫున నేను అడుగుతున్నా, తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక హిందూ మహిళను ఎందుకు చైర్మన్ చేయలేకున్నారు? శ్రీశైలం దేవస్థానానికి ఒక హిందూ మహిళను ఎందుకు చైర్మన్ చేయలేకున్నారు? కనకదుర్గమ్మ మహిళ, ఆ దేవత మహిళ, అక్కడ కూడా ఒక మహిళను ఎందుకు చైర్మన్ చేయలేకున్నారు? ఇంకా అడుగుతున్న టీటీడీ బోర్డులో, వక్ఫ్ బోర్డులో మాత్రం వక్ఫ్ బోర్డులో మాత్రం హిందువులు ఉండొచ్చు, సిక్కులు ఉండొచ్చు, క్రైస్తవులు ఉండొచ్చు అని చెప్తున్నారు. నేను అడుగుతున్నా, టీటీడీ బోర్డులో, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో, విజయవాడ కనకదుర్గమ్మ, శ్రీశైలం, ఇట్లా అన్ని బోర్డులలో హిందువులు మాత్రమే ఎందుకు మెంబర్లుగా ఉంటున్నారు? అందులో ముస్లింలు మెంబర్లుగా పెడతారా? పెడతారు. అందుకే article fourteen, article twenty five, twenty six ఏం చెప్తాయంటే, ఇట్లాంటి సన్యాసులు ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు అయితే ఇష్టానుసారం రూలు చేస్తారనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా స్పష్టంగా ఆర్టికల్ ఇరవై ఐదు, ఇరవై ఆరులో రాజ్యాంగంలో చెప్పాడు. మత స్వేచ్ఛ అనేది ఉంది. వాళ్ళ వ్యక్తిగత విషయాల్లో, వాళ్ళ ధార్మిక వ్యవహారాల్లో ప్రభుత్వాలు అతి జోక్యం పనికిరాదని చట్టం చేస్తే ఆ చట్టాన్ని, ఆ రాజ్యాంగాన్ని బైపాస్ చేసి ఇవాళ వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకురావడం జరిగింది.
బీజేపీ పదే పదే చెప్తుంది హిందువులను ఉద్ధరించడానికే మా పార్టీ ఉందని. నేను అడుగుతున్న హిందువుల తరపున బీజేపీని, తిరుమల తిరుపతి దేవస్థానంలో టీటీడీ బోర్డు పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఒక మాదిగ కులస్తుని ఎందుకు టీటీడీ బోర్డు చైర్మన్ చేయలేదు? ఒక మాల కులస్తుని చేశారా? ఒక మంగలి, చాకలి, కమ్మరి, కురువ, చేనేత, పద్మశాలి ఇట్లాంటి హిందూ కులంలో శూద్ర కులాల వ్యక్తులు ఎందుకు టీటీడీ బోర్డు చైర్మన్ గా చేయరు? ఎప్పుడు బ్రాహ్మణ, వైశ్య, రెడ్డి, కమ్మ ఈ నాలుగు కులాలే చేస్తున్నారే. మీకు హిందువుల మీద అంత ప్రేమ ఉంటే టీటీడీ బోర్డు చైర్మన్లుగా ఇతర కులాల వాళ్ళు చేయండి. హిందూ మతాన్ని ఇక్కడ ఉద్ధరించండి, ఉద్ధరించండి. ఇస్లాంను ఉద్ధరించుకోవడానికో దాన్ని ఏం చేసుకోవడం అది ముస్లింల ఇష్టం. అక్కడ ఏలు పెట్టి అక్కడ సంస్కరణలు కోరుకుంటున్న నువ్వు హిందూ మతంలో ఎందుకు సంస్కరణలు అడగవు? హిందూ మతంలో ఎందుకు సంస్కరణలు తీసుకోవు? ఈ విషయాలు మాట్లాడితే మతాల మధ్య చిచ్చు పెడుతున్నారని మన మీద ఎస్ఐబి వాళ్ళు పైకి లేఖ లేఖలు పంపుకుంటారు. ఇది సత్యం. ఇది నేను మాట్లాడింది కాదు, ఇది చంద్రబాబు నాయుడు మాట్లాడినాడు. పార్లమెంటులో బీజేపీలో గతంలో ఉన్న చాలా మంది మోడీని ఈ విషయాలు మాట్లాడినాడు. అందుకే సోదరులారా, చివరిగా నేను ఒక మాట చెప్తున్నా. ఈ రోజు వక్ఫ్ సవరణ చట్టం తెచ్చింది. అంతకు మునుపు రంజాన్ సమయంలో కరెక్ట్ గా సిఏఏ దాన్ని పాస్ చేసినారు. ప్రతి రంజాన్ కు ఒక చట్టాన్ని తీసుకొని వస్తారు వాళ్ళు. గమనించండి, మోడీ పాలనలో కరెక్ట్ గా ఉపవాసాలు రెండు రోజుల ముందు స్టార్ట్ అవుతాయనగా పార్లమెంట్ లో ఒక చట్టం పాస్ అవుతుంది. కరెక్ట్ గా గతంలో సిఏఏ విషయంలో కావచ్చు, ఇప్పుడు వక్ఫ్ సవరణ చట్టంని కేబినెట్ ఆమోదించిన విషయంలో కావచ్చు, సరిగ్గా రంజాన్ సమయంలో తీసుకొచ్చారు. అంటే పదే పదే రెచ్చగొట్టి ముస్లింలను రోడ్ల మీదకి తీసుకురావడానికి మోడీ నిత్యం ఒక ప్రణాళిక వేసుకుంటున్నాడు. అందుకే ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని బీజేపీ తీసుకొచ్చిందంటే ఇప్పుడు వచ్చిన ఆలోచన కాదు. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఒక రాజ్యాంగం రాసుకున్నారు. దాని పేరు ఇంగ్లీష్ లో బంచ్ ఆఫ్ థాట్స్, తెలుగులో పాంచజన్య అంటారు. అందులో అందులో ఏముందంటే వాళ్ళ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగంలో వక్ఫ్ చట్టం భారతదేశంలో ఉంటే ఒక దేశంలో ఇంకొక దేశాన్ని ముస్లింలు నిర్మించుకున్నట్లు అవుతుంది కాబట్టి వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలన్నారు వాళ్ళు. నిజానికి ఆర్ఎస్ఎస్ పుట్టింది ఎప్పుడు? పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పుట్టింది. వక్ఫ్ చట్టం ఎప్పుడు పుట్టింది? పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఇరవై మూడులో పుట్టింది. వక్ఫ్ చట్టం పుట్టిన రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత ఆర్ఎస్ఎస్ పుట్టింది. వక్ఫ్ చట్టం తయారైన నాటికి ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ లేదు, బీజేపీ లేదు.
అప్పటి నుండి దేశం ప్రశాంతంగానే ఉంది. ఎప్పుడైతే ఆర్ఎస్ఎస్ పుట్టిందో, బీజేపీ పుట్టిందో అప్పటి నుండి మాత్రమే దేశంలో సమస్యలు వచ్చాయి. బీజేపీ పుట్టినప్పటి నుండే హిందూ మతానికి సమస్యలు వస్తాయి. ఆర్ఎస్ఎస్ పుట్టినప్పటి నుండి హిందూ మతానికి సమస్యలు వస్తాయి, ముందు రావు. పైగా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఈ సమస్యలు తీసుకొని వస్తారు, ముస్లింలను శత్రువులుగా చూపుతారు. అందుకే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏదైతే రాజ్యాంగం రాసుకున్నారో పాంచజన్య పుస్తకంలో ఉన్నట్టు అన్ని one by one one by one R S S చెప్పినట్టన్ని BJP పూర్తి చేస్తా ఉంది. వక్ఫ్ చట్టాన్ని అమెండ్మెంట్ చేస్తామని ఈరోజు చెప్పలేదు బీజేపీ. రెండు వేల పద్నాలుగు బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో వక్ఫ్ చట్టాన్ని అమెండ్మెంట్ చేస్తామని చెప్పి బీజేపీ చెప్పింది రెండు వేల పద్నాలుగులో. కాబట్టి ఇంకా వందేళ్ల పాటు ఈ దేశాన్ని ఏమి చేయాలో బీజేపీకి క్లారిటీ ఉంది. క్లారిటీ లేనిది మనకే. ఒకసారి నేను సెక్యులర్ అంటే వైసీపీతో పోతాం, నేను సెక్యులర్ అంటే టీడీపీతో పోతాం. సెక్యులర్ అంటే వీరికి ఓటేస్తే వీడు పోయి వాడి పంచం చేస్తాడు. ఎవరిని నమ్మినా కూడా వీళ్ళంతా ఆర్ఎస్ఎస్ బీజేపీ చేతిలో ఏజెంట్లుగా మారుతున్నారు. ఆ మాట మన సోదరుడు అన్నందుకు జైల్లో పెట్టారు. చంద్రబాబు నాయుడు తిట్టిన మాటల కంటే మన సోదరుడు తిట్టింది చాలా తక్కువ. మరి చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టారా? చంద్రబాబు నాయుడు బీజేపీ తిడితే ఒక న్యాయము, మా సోదరుడు తిడితే ఒక న్యాయమా? ఇది ఏమి న్యాయమయ్యా? అందుకే అందుకే ఒక్క విషయం చెప్తున్నా, భారతదేశానికి సెక్యులరిజం, సెక్యులరిజం అన్నది ఆత్మ లాంటిది, ఆత్మ లాంటిది, తల్లి లాంటిది. ఆ తల్లిని చెరపట్టాలనుకున్న బీజేపీ ఈ దేశంలో ఏ రోజైనా చెత్త పుట్టల్లోకి విసిరివేయబడక తప్పదని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.